హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కబీర్ మళ్ళీ ఒకసారి అతడి చూపు షరియు వైపుకు తిప్పి, రేపు ఈ ప్లేస్కి వస్తే చెప్తాను అని ఒక అడ్రస్ ఉన్న విజిటింగ్ కార్డ్ ఆరు చేతిలో పెడతాడు. ఆరు కన్ఫ్యూజన్గా కబీర్ వైపు ఒకసారి, షరియు వైపు ఒకసారి చూసి ఏంటిది అని సైగ చేస్తాడు ఆరు. షరియు ఉండు అడుగుతాను అని సైగ చేసి కబీర్ అని కబీర్ దగ్గరికి వెళ్తే కబీర్ షరియు కళ్ళలోకి చూస్తూ ఆమె చేయి పట్టుకొని పద ఇంటికి వెళ్దాం అని ముందుకు వెళ్తుంటే షరియు దీనంగా చూస్తున్న ఆరు వైపు చూసి ఆమె చేయిను కబీర్ చేతిలో నుంచి వదిలించుకొని కబీర్ అని అంది. కబీర్ షరియు వైపు చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ ఏంటి షరియు అని అంటాడు. నువ్వేం చెప్పావు? ఆరుకి హెల్ప్ చేస్తానని నాతో చెప్పావా లేదా? మళ్ళీ ఇప్పుడు ఇదేంటి అని షరియు మూతి ముడుచుకొని కబీర్ వైపు పెద్దగా కళ్ళు పెట్టుకొని చూస్తుంటే రేపు ఒక ప్లేస్ దగ్గరికి వస్తే ఆ అమౌంట్ ఇద్దామని విజిటింగ్ కార్డు ఇచ్చాను కదా షరియు అని చెప్తూ కబీర్ చిన్నగా నవ్వి ఆ కళ్ళు చూడు రాక్షసులా ఎలా ఉన్నాయో అని అంటూ నన్ను చూసింది చాలు కానీ పద అని మళ్ళీ చేయి పట్టుకోబోతుంటే షరియు కబీర్కి దూరం జరిగి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఆరు దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ నేను కలుస్తానో లేదో తెలియదు ఆరు, కానీ నన్ను ఆ డెవిల్ మాస్క్ వాడి దగ్గర నుంచి కాపాడినందుకు చాలా thanks. వాడు నా తలపై గన్ పెట్టినప్పుడు నేను నా కబీర్ మరెప్పుడూ చూడనేమో, మా డాడీను కలవనేమో అని అనుకున్నాను. But all thanks for you and all the best for your career అని చెప్తూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. కబీర్ వాళ్ళిద్దరు మూమెంట్స్ అయితే చూస్తున్నాడు కానీ కబీర్కి వాళ్ళిద్దరు మాటలు అయితే వినిపించడం లేదు. షరియు గెటింగ్ లేట్ అని అరుస్తాడు కబీర్. సరే బాయ్ ఆరు, take care about yourself and aunty also అని చెప్పి కబీర్ దగ్గరికి వెళ్ళి పద అని అంది. కబీర్ షరియు చేయి పట్టుకొని అతడి చేతి వేళ్ళను ఆమె చేతిలోకి పెనవేసి గట్టిగా ప్రెస్ చేసి ఏంటి సీక్రెట్సా అని కనుబొమ్మలు ఎగరేస్తాడు. అబ్బే అదేమీ లేదు కబీర్, ఆల్ the best చెప్పాను అతడి ఫ్యూచర్ కోసం అంతే అని అంది. రుద్ర వాళ్ళిద్దరు పక్కకి వస్తూ కొంచెం మా వాడికి కూడా చెప్పమ్మా ఆల్ the best, ఇప్పుడైతే వాడికి చాలా అవసరం ఉంది అని నవ్వుతూ అంటాడు రుద్ర. షర్యుకి అర్థం కాక రుద్ర వైపు చూస్తుంటే వాడికి పిచ్చి ముదిరింది, నువ్వు రా షర్యు అని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు కబీర్. రుద్ర పాటలు పాడుతూ కబీర్ వైపు చూసి అల్లరిగా హమ్మింగ్ చేస్తాడు రుద్ర. కబీర్ కోపంగా రుద్ర వైపు చూసి పాడింది చాలు కానీ వచ్చే ఆలోచన ఏమైనా ఉందా, లేకపోతే ఇక్కడే పడుకొని బ్రతికేస్తావా అని డ్రైవింగ్ సీట్లో కూర్చొని అంటాడు కబీర్. రుద్ర నవ్వుతూ నిజాలు మాట్లాడితే ఇలానే అంటారా అని అంటూ బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. పాపం రుద్ర కబీర్ మనసులో ఉన్న ఫీలింగ్స్ తెలుసుకున్నాడు అని మనసులో అనుకుంటూ తెగ ఎగ్జైటింగ్గా మనసులో పొంగిపోతున్నాడు రుద్ర. కబీర్ డైరెక్ట్గా ఇంటికి కారు పోనిస్తాడు. ప్రయాణం మొత్తం షరియు కబీర్ను చూస్తే రుద్ర వారిద్దరినీ చూస్తూ మురిసిపోతాడు. ఇంటికి చేరుకునేసరికి చిన్నగా చీకటి పడడం అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. ఇంట్లో అడుగు పెట్టగానే షరియు తన కడుపుపై చేయి పెట్టుకొని కబీర్ నాకు ఆకలిగా ఉంది అని అంది. కబీర్ షరియు తలపై ఒక మొట్టికాయ వేసి అక్కడే చెప్పాలి కదా రాక్షసి అని అంటాడు. షరియు తలపై చేయి పెట్టి అలకగా ముఖం పెట్టి నాకు ఇప్పుడే ఆకలిగా ఉంది అని అంది. రుద్ర నవ్వుతూ మరేమీ పర్లేదు క్యూటీ, నీ రాక్షసుడు మనిద్దరికీ వంట చేస్తాడులే అని అంటాడు. కబీర్ వెంటనే మౌనంగా కిచెన్లోకి వెళ్ళిపోతాడు. షరియు ముఖం ముడుచుకొని అన్నయ్య కబీర్ ఫీల్ అయినట్టున్నారు అని అంది. రుద్ర వెటకారంగా హే వాడికి అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు అని రుద్ర మాట పూర్తి చేసేలోపే కబీర్ యాప్రన్ చేత్తో పట్టుకొని వచ్చి రుద్ర ముఖంపై విసిరి పోయి నువ్వు వంట చేయి అని ఆర్డర్ వేస్తాడు. రుద్ర యాప్రన్ పట్టుకొని హే ఎవరిని పట్టుకొని ఏమంటున్నావు, నేనేం వంట చేయను అని రుద్ర అంటుంటే రుద్ర మాటలు పట్టించుకోకుండా కబీర్ షర్యుని పట్టుకొని పద రాక్షసి అని అంటాడు. రుద్ర రే కబీర్ మీ ఇంటికి తీసుకుని వచ్చి నన్నే వంట చేయమని చెప్తావా అని అంటుంటే ముగ్గురికి కాదు నలుగురికి కుక్ చేయి అని వెనక్కి తిరిగి చూడకుండా చెప్తాడు కబీర్. ఆ నాలుగో వ్యక్తి ఎవరో అని సాగదీస్తూ అడుగుతాడు రుద్ర. నిత్య అని చెప్పి పైకి ఎక్కుతుంటే చిచి నువ్వు అసలు నా ఫ్రెండ్ వేనారా, మా క్యూటీ నీకు కరెక్ట్ నేమ్ పెట్టింది రాక్షసుడా అని గునుగుతాడు రుద్ర. కబీర్ షరియు రూమ్లోకి రాగానే షరియు కబీర్ వైపు చూస్తూ రుద్ర అన్నయ్యకి వంట చేయడం రాదేమో కబీర్, నేను వెళ్ళి అన్నయ్యకి హెల్ప్ చేస్తాను అని వెళ్తుంటే కబీర్ షరియును ఆపుతూ పిచ్చి అని వస్తున్న నవ్వు ఆపుకుంటూ పిలుస్తాడు. షరియు వెంటనే కోపంగా కబీర్ వైపు చూస్తుంటే అరే ఇన్నాళ్ళు నీతో ఉన్నాను కానీ నీకు జడ్డి అని పిలిస్తే ఇంత కోపం వస్తుందని నాకు అస్సలు తెలియదు, కానీ కోపంలో చూడు ఎంత ముద్దుగా ఉన్నావో, నీకు తెలుసా రాక్షసి నువ్వు కోపడితే నీ ముక్కు టమాటాల రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది అని నవ్వుతూ అంటాడు కబీర్. వెంటనే షరియు ఆమె ముక్కుపై చేయి పెట్టుకొని లేదు మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు అని అంది. హే నిజంగానే రాక్షసి, కావాలంటే ఇలా రా అని అంటూ ఆమె చేయి పట్టుకొని అద్దం ముందు నిల్చోబెట్టి ఆమె వెనుకనే నిల్చొని జడ్డి అని అంటాడు. వెంటనే షరియు కబీర్ వైపు తిరిగి కబీర్ అని అంది. అదిగో చూడు చూడు అని అంటూ అద్దంలో ఆమె ముక్కు వైపు చూపిస్తాడు. షరియు ఎర్రగా ఉన్న ఆమె ముక్కుపై చేయి అడ్డుగా పెట్టుకొని ఇంకో చేత్తో కబీర్ను పక్కకు చిన్నగా నెట్టి నవ్వుకొని నేను రుద్ర అన్నయ్య దగ్గరికి వెళ్ళి కుకింగ్లో హెల్ప్ చేస్తాను అని వెళ్తుంటే కబీర్ షరియు చేయి పట్టుకుని అతడి పైకి లాక్కుంటాడు. షరియు కబీర్ సడన్గా అలా లాగేసరికి బిత్తర చూపులు చూస్తుంటే కబీర్ ఆమె ముఖం పైకి వచ్చిన ముంగురులను ఉఫ్ అని నోటితో గాలుది పక్కకు నెడతాడు. షరియు సిగ్గుతో మెలకలు తిరుగుతుంటే నీకు వంటొచ్చా అని చిలిపిగా అడుగుతుంటే లేదు అని తల అడ్డంగా ఊపింది. అసలు ఏం హెల్ప్ చేద్దామని వెళ్తున్నావు అని అంటాడు.
అది అది అని మాటలు తడబడుతుంటే నా నుంచి దూరంగా వెళ్ళొద్దు అని నీకు ఇందాకే చెప్పాను కదా రాక్షసి అని కబీర్ ఇంకొంచెం ముందుకు వస్తుంటే వెంటనే షరియు కబీర్ అని అంటూ దూరం జరిగి, నేనేమి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం లేదు, కిచెన్లోకి వెళ్తున్నాను అని అంది. కబీర్ చిన్నగా నవ్వి, మీ అన్నయ్యకి వంట చేయడం అంటే చిటికెలో పని, వాడే చేస్తాడులే, రా నువ్వు వచ్చి ఇలా కూర్చో, కొంతసేపు రెస్ట్ తీసుకో, తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అని అంటుంటే, అమ్మో అప్పటి వరకు నేను ఆకలితో చచ్చిపోను అని అంది. కబీర్ సీరియస్గా షరియు వైపు చూసి, మళ్ళీ ఎక్కడికైనా పోతానంటే నేనే చంపుతా అని అంటాడు. వెంటనే షరియు కబీర్ వైపు చూసి పల్లికిలించింది. కబీర్ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిన తర్వాత షరియు ఎంచక్క బెడ్ పైన మండి వేసుకొని కూర్చుంది. కబీర్ ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంటే కబీర్, మనం ఇండియాకి ఎప్పుడు వెళ్తాం అని అంది. తడి చుట్టును అటు ఇటు చెదుపుతూ, ఏమి ఇక్కడ ఏమైనా ప్రాబ్లంగా ఉందా అని అడుగుతాడు కబీర్. షరియు భుజాలు ఎగరేస్తూ, ఏం లేదు, నువ్వు నాతో ఉంటే నేను ఎందుకు ఇబ్బంది పడతాను, కానీ ఆ శివాలయం అని మనసులో అనుకుంటుంటే, ఏమైంది రాక్షసి, ఇండియాకి వెళ్ళాలనుందా అని కబీర్ షరియు పక్కన కూర్చుంటూ అడుగుతాడు. అదే కబీర్ నేను అని ఆమె చెప్పబోతుంటే హాల్లో నుంచి డోర్ తెరిచి ఉండటం వలన నిత్య రుద్ర అరుపులు వినిపిస్తాయి. వెంటనే కబీర్ షరియు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని కిందకు వెళ్తారు. ఛీ, ఆ చపాతీ నీలానే పెంట ముఖంలా ఉంది అని అంది నిత్య. ఓ మరి మీరు మాస్టర్ చెఫ్, ఇండియాలో తోపులు అని అంటాడు. మరీ నీ అంత వరస్ట్ అయితే కాదు అని చేతులు కట్టుకొని ముఖం పక్కకు తిప్పుకుంది నిత్య. షరియు ఇద్దరి మధ్యకి వెళ్ళి, ఏమైంది, ఎందుకు ఇద్దరు ఇలా గొడవ పడుతున్నారు అని అంది. వెంటనే నిత్య షరియు వైపు చూసి, షరియు నీకు చపాతీలో నూనె బాగా వేసి కాల్చితే నీకు ఇష్టమని నేను చపాతీలో నూనె వేస్తే నన్నే చపాతీ ముఖం దానా అని అన్నాడే అని ఏడుపు ముఖం పెట్టి కంప్లైంట్ చేస్తుంది నిత్య. షరియు రుద్ర వైపు చూస్తుంటే, క్యూటీ కబీర్కి చపాతీలో ఆయిల్ వేస్తే అస్సలు తినదు, అందుకే నేను ఆయిల్ లేకుండా చేశాను, కానీ నిత్యనే ముందు నన్ను చపాతీ ముఖం అని అంది, అందుకే నేనన్నాను అని అంటాడు రుద్ర. నిత్య కోపంగా రుద్ర వైపుకు వెళ్తూ, నేను అనలేదు, ముందు నువ్వే అన్నావు అని అంది. లేదు నువ్వే అని అంటాడు. ఇలా ఇద్దరు గొడవ పడుతుంటే షరియు కబీర్ వైపు దీనంగా చూసింది. కబీర్ షరియు ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతాడు. షరియు మొక్కు చిట్లించి వాళ్ళిద్దరి వైపు చూసి స్టాప్ it అని అరిచింది. వెంటనే ఇద్దరు సైలెంట్గా షరియు వైపు చూస్తుంటే, ఏంటి ఇద్దరు చిన్నపిల్లల్లా, నిత్య నువ్వు కొన్ని చపాతీలు నూనె వేసి చేయి, అన్నయ్య నువ్వు కొన్ని చపాతీలు నూనె లేకుండా చేయి అని అంది. కబీర్ ముక్కు నులుముతూ షరియు చూపుల నుంచి తప్పించుకోవడానికి ఎటువైపుకో చూస్తూ, వంట గురించి నువ్వే చెప్పాలి మరి అని అంటాడు.
వెంటనే షరియు కబీర్ వైపు చూసి కబీర్ అని చిన్న కోపంతో అంది. కబీర్ నవ్వుతుంటే షరియు కబీర్ దగ్గరికి వెళ్ళి, అవును కబీర్, నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు చాలామంది సర్వెంట్స్ ఉండేవారు, ఇప్పుడేంటి ఒక్కరూ లేరు అని అంది. కబీర్ చేతులు కట్టుకొని సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో నా భార్యను సరిగ్గా కేర్ చేసుకోలేని వాళ్ళు నాకు అవసరం లేదు అని అంటాడు. నా భార్య అనే మాటకి షరియు కబీర్ వైపు అలానే చూస్తూ ఉండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు, చూసింది చాలు కానీ పద అని షరియు చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ చైర్ లాగి కూర్చోమని చెప్తాడు కబీర్. నిత్య, రుద్ర ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మూతి తిప్పుకుంటూ రెడీ చేసిన ఫుడ్ను ఇద్దరు డైనింగ్ టేబుల్పై పెడతారు. నిత్య వడ్డించడానికి గరిటె చేతిలోకి తీసుకోబోతుంటే రుద్ర కూడా అదే గరిటె పట్టుకుని చిరాగ్గా నిత్య వైపు చూస్తాడు. నేను వడ్డిస్తానని ముఖం తిప్పుకొని అంది నిత్య. రుద్ర వెటకారంగా నవ్వుతూ అతిథి చేత మర్యాదలు చేయించుకునే అలవాటు మాకు లేదు అని అంటాడు. అందుకే నేను వడ్డిస్తానని అంటున్నాను కదా అని కనుబొమ్మలు ఎగిరిస్తూ ఉంది నిత్య. రుద్ర కోపంగా నిన్ను నీకు ఇలా కాదే, నేనేం అతిథి కాదు అని హక్కుతో అంటాడు. నిత్య కూడా అంతే హక్కుతో నేను కూడా ఇక్కడ అతిథి కాదు అని అంది. రుద్ర నువ్వే నిత్య అని ఇద్దరు అరుస్తుంటే ఇద్దరు గొడవ పడడానికి మళ్ళీ రెడీ అవ్వద్దు ప్లీజ్, మీరిద్దరూ కూర్చోండి నేను వడ్డిస్తాను అని షరియు లేవబోతుంటే కబీర్ షరియు చేయి పట్టుకుని రుద్ర వైపు చూసి మనం ఉన్నది నలుగురే, పాస్ చేసుకుని తినొచ్చు, so don't make a scene అని చెప్పి రుద్ర వైపు చూసి చిన్నగా కసురుతాడు. కొత్త ఫ్రెండ్స్ వస్తే పాత ఆవకాయపై మోజు ఎందుకు ఉంటుందిలే, కొత్త ఆవకాయపైనే మోజు అని రుద్ర గునుగుతుంటే ఇప్పుడు నీకు నీ ఆవకాయ పచ్చడికి ఎవడు ప్రైజ్ ఇవ్వడు, మూసుకొని నువ్వు వండిందే తిను అని చపాతి రుద్ర ప్లేట్లో వేస్తూ ఉంటాడు కబీర్. కబీర్లో వచ్చిన సడన్ చేంజ్కి షరియు మౌనంగా కబీర్ని గమనిస్తుంటే ఏమి నీకేమైనా కావాలా అని కబీర్ తన వైపు చూసి అడగగానే తెలియకుండానే అవును అని నిలువుగా తలూపింది. ఏం కావాలి, జామ్ తీసుకుని రానా అని చైర్పై నుంచి నిల్చోబోతుంటే తన ఆలోచనల నుంచి బయటకు వస్తూ నాకేం వద్దు కబీర్ అని అంది. మరేం తిను అని చెప్తూ ఆమె ప్లేట్లో కూడా 2 చపాతీలు వేస్తాడు కబీర్. కబీర్, రుద్ర అండ్ నిత్య బిజినెస్ గురించి మాట్లాడుతుంటే షరియు కబీర్ ఇందాకన్నా నా భార్య అనే మాట దగ్గర మాత్రమే ఆమె ఆలోచనలు ఉండిపోయాయి. అదే ఆలోచిస్తూ కబీర్ను చూసి ప్రేమ పాటలు మనసులో వేసుకుంది. ఆ ముగ్గురు మాట్లాడుతూనే డిన్నర్ కంప్లీట్ చేస్తే షరియు మాత్రం కబీర్ను చూస్తూ కడుపు నింపేసుకుంది. నిత్య షరియుని గమనించి చిన్నగా కాలుతో షరియు కాలుపై తన్నింది. కానీ నిత్య తన్నింది షరియు కాలుపై కాదు, అనుకోకుండా రుద్ర కాలుపై. రుద్ర వెంటనే కళ్ళు చిట్లిస్తూ కోపంగా నిత్యం చూస్తాడు. షరియు కాకుండా రుద్ర ఆమె వైపు చూసేసరికి నిత్య చిన్నగా టేబుల్ కింద కాలు వైపు చూసింది. అప్పుడు కాక అర్థం కాలే నిత్యకి. బిడియంగా రుద్ర ముఖం వైపు ఒకసారి చూసి తర్వాత స్పీడ్ స్పీడ్గా తినేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది నిత్య.
కొంతసేపటికి నిత్య తనని తాను సమర్థించుకుంటూ కిచెన్ నుంచి బయటకు వచ్చి షరియు భుజంపై చిన్నగా నొక్కి, చూసింది చాలులే బాబు, ముందు తిను అని షరియుకి వినిపించేలా అంది. నిత్య మాటలకి ఆమె ప్రేమ పాటల నుంచి బయటకు వచ్చి తినటం కంప్లీట్ చేసింది. కొంతసేపటికి రుద్ర, కబీర్ టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుతూ వెళ్తారు. నిత్య, షరియు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నారు. కబీర్ వెళ్ళిన వెంటనే నిత్య షరియుని టైట్గా హగ్ చేసుకుంది. షరియు నిత్య చుట్టూ చేతులు వేస్తూ చిన్నగా నవ్వి నిత్య అనేలోగానే షరియు భుజంపై వెచ్చటి కన్నీటి బిందువులు తాకాయి. హే నిత్య, ఏంటి నువ్వు ఏడుస్తున్నావా అని షరియు అంటుంటే నిత్య మరింత గట్టిగా షరియుని పట్టుకుంది. హే నేనేమీ పోలేదే అని షరియు మాట పూర్తి చేసేలోపే నిత్య షరియు చెంపపై చిన్నగా కొట్టింది. హే ఏమైంది, నేను బాగానే ఉన్నాను అని నవ్వుతూ షరియు చెప్తుంటే నిత్య డైనింగ్ టేబుల్ పైన ఫ్రూట్స్లో ఉన్న చాక్ చేతిలోకి తీసుకుని షరియుకి చూపిస్తూ కళ్ళలో నీళ్లు పెట్టుకుని ఇంకో మాట నాతో మాట్లాడితే చంపేస్తాను అని అంది. షరియు నవ్వుతూ నీతు బేబీ అని అంటుంటే చూప్ నిజంగానే చంపేస్తాను అని ఏడుస్తూ అంది నిత్య. ఓకే ఓకే అని అంటూ నోట్పై చేయి పెట్టుకుని నిత్య వైపు చూస్తుంటే నిత్య కోపంగా తన వైపు చూసి ఏడుస్తూ షరియు భుజంపై చిన్నగా కొడుతూ ఒక్కసారిగా కనిపించకపోయేసరికి ఎలా అయిపోయానో తెలుసా, నిన్ను ఎవరో హ్యూమన్ ట్రాఫికర్స్ కిడ్నాప్ చేశారని తెలిసిన తర్వాత అని చెప్పలేక ఏడుస్తూ అసలు ఎందుకే ఇంట్లో నుంచి బయటకు వచ్చావు, ఇండియా వెళ్ళిపోదామని ముఖం కిందకి దించుకుని అంది షరియు. నేను నీకు బెస్ట్ ఫ్రెండ్, అక్క, అరటిపండు తొక్క, అమ్మ బొమ్మ అని అన్ని డైలాగ్స్ చెప్తావు, ఏమి ఒక్కసారి కూడా నాకు చెప్పి ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని అనుకోలేదా అని బాధగా అంది నిత్య. నిత్య బాధను చూస్తూ షరియు నిత్య ఒడిలో కూర్చుని నిత్య కన్నీటిని తుడుస్తూ నిత్యని హత్తుకుని ఆమె చెంపపై ముద్దు పెట్టి సారీ నిత్య బేబీ అని అంది. నిత్య అయినా ఏడుస్తుంటే పోనీ మన కాలేజ్ డేస్లా గుంజీలు తీస్తూ సారీ చెప్పనా అని షరియు నిత్య ఒడిలో నుంచి లేవబోతుంటే నిత్య షరియు చేయి పట్టుకుని ఆపింది. షరియు చిన్నగా నవ్వి అయితే ఆ ఏడుపు ఆపు నిత్తు బంగారం, నువ్వు అందరినీ ఏడిపించే టైపే, ఏడ్చే టైపు కాదు, ఈ ఏడుపు నీ ముఖానికి అస్సలు సెట్ కాలే అని నిత్య ఇంకో చెంపపై ముద్దు పెట్టింది షరియు. నిత్య వస్తున్న ఏడుపును నవ్వుతూ కవర్ చేసి షరియు చేయిపై చిన్నగా కొట్టి పోయి మీ శ్రీవాణ్ణి ఇలా ఒప్పించు, నన్ను కాదు, నీ పప్పులు నా దగ్గర ఉడకవు అని అంది. షరియు సర్లే నా పప్పులు నీ దగ్గర ఉడకకపోతే స్టవ్ వెలిగించి ఉడికిస్తాను, ఆ మాత్రం దానికి ఏడిస్తే ఎలా చెప్పు అని అంది. నిత్య ముక్కును ఎగబీలుస్తూ ఇంకోసారి ఇలాంటి కోతి పనులు చేస్తే అని ఆమె చెప్పేలోపు ఆ కోతి పని పక్కాగా నీకు చెప్పి చేస్తానులే నీతు బేబీ అని అంది. అంతేగాని కోతి పనులు మాత్రం విడవను అంటావు అని చిన్నగా కొట్టింది నిత్య.
అబ్బా ఉండు, నీ పని మా రుద్ర అన్నయ్యకి చెప్తాను అని అంది షరియు. చెప్పుకో, నేనేం మీ అన్నయ్యకి భయపడను అని అంది నిత్య. షరియు ఇషిత వచ్చిన నుంచి జరిగింది మొత్తం నిత్యకి చెప్పింది. నిత్య ఆశ్చర్యంగా రుద్ర వాళ్ళ చెల్లి కబీర్ని లవ్ చేస్తుందా అని అడిగింది. షరియు ఏమో నాకు తను డైరెక్ట్గా చెప్పలేదు కానీ మాటల్లో మాత్రం అలానే ఉంది అని అంది. నిత్య వెంటనే షరియు తలపై కొట్టి నువ్వు కబీర్ అన్నట్లు నిజంగానే జడ్డి అని అంది. ఏ నిత్య, నేనేం జడ్డి కాదు, నీకు తెలిసి కూడా అని అంటుంటే, అమ్మా స్టడీస్లో టాప్ కాదే, లైఫ్లో కూడా టాప్లో ఉండాలి. ఎవరో వచ్చి ఏదో చెప్తే అలా ఎలా నమ్మేస్తావు? ఇందాక కూడా కిడ్నాప్ చేసిన వాడు మంచివాడు అని చెప్తున్నావు. మరీ ఇంత అమాయకంగా ఉంటే నేను ఈ లోకం కబీర్ పక్కన ఉండనివ్వదే. కొంచెం ఆ అమాయకత్వం పక్కన పెట్టి బుర్రతో ఆలోచించడం మొదలుపెట్టు. అలానే నీకు విషయం చెప్పాలి, ఎవరు ఎన్ని చెప్పినా కబీర్ మాత్రం నీ నుంచి దూరం చేసుకోకు షరియు అని సీరియస్గా అంది నిత్య. షరియు మౌనంగా నిత్య వైపు చూస్తుంటే, ఏంటి అర్థమవుతుందా, ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోకు అని మళ్ళీ అంది. నిత్య చెప్పిన దానికి ఎందుకు ఏంటి అని కూడా అడగకుండా షరియు కూడా అలానే అని తలూపింది. సరే వెళ్ళి పడుకో అని ఇద్దరు హగ్ చేసుకుని నిత్య గెస్ట్ రూమ్కి వెళ్తే షరియు కబీర్ గురించి నిత్య చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ బెడ్పై కూర్చుంది. రే ఏంట్రా నెక్స్ట్ ప్లాన్ అని కొంటెగా నవ్వుతూ అంటాడు రుద్ర. కబీర్ చిన్నగా కళ్ళు పెట్టి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తూ అంటాడు. హా, మా క్యూటీకి ప్రపోజ్ చేయడానికి ఏదో ఒక ప్లాన్ ఆలోచించి ఉంటావు కదా అని నవ్వుతూ అంటాడు. కబీర్ వెంటనే రుద్ర తలపై కొట్టి పళ్ళు రాలుతాయి ఎదవా, ఏం మాట్లాడుతున్నావురా అని అంటాడు కబీర్. ఓహో నేను క్యూటీకి చెప్పనులేరా, ప్లాన్ ఏంటో చెప్పరా అని ఆతృతగా అన్నాడు రుద్ర. రేయ్ చిప్ పోయిందా ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అని సీరియస్గా అంటాడు కబీర్. కబీర్ సీరియస్ చూసిన రుద్ర ముఖంలో ఒక్కసారిగా చిరునవ్వు మాయమైంది. అంటే క్యూటీని లవ్ చేయడం లేదా నువ్వు అని షాకింగ్గా అడిగాడు. చేస్తున్నానని నీకు చెప్పానా అని చిరాగ్గా అంటాడు కబీర్. ఆ మాటకి రుద్రకి ఏం సమాధానం ఇవ్వాలో అర్థం కాలేదు. అంటే మరి నువ్వు క్యూటీపై చూపిస్తున్న కేరింగ్ అంతా అబద్ధమేనా అని అనుమానంగా అడిగాడు రుద్ర. కబీర్ రుద్ర వైపు చూస్తూ, హే ఏం మాటలు రావి, షరియు నా భార్య, నేను కేరింగ్ చేపిస్తే అందులో అబద్ధం ఏముందిరా అని విసుగుతో చెప్తాడు. మరి భార్యగా ఒప్పుకున్నావా అని మనసులో ఏదో తెలియని టెన్షన్తో అడుగుతాడు రుద్ర. ఏమైంది నీకు? She already my wife, ఇంకా నేను తనని భార్యగా ఒప్పుకోవడం ఏంట్రా అని అంటాడు కబీర్. నాకు కాదురా, నీకు చిప్పోయినట్లుంది, ప్రేమ లేదంటూనే భార్యగా ఒప్పుకున్నానని అంటున్నావు, అంటే దానికి అర్థం ఏంటి కబీర్ అని కోపంగా అంటాడు రుద్ర. దానికి అర్థం ఏంటంటే అని కనుబొమ్మలు చిట్లిస్తూ అంటాడు కబీర్. రే మళ్ళీ నా క్యూటీ ఫీలింగ్స్తో ఆడుకోకురా కబీర్, తను చాలా అంటే చాలా సెన్సిటివ్, తనకి నువ్వు చూపించిందంతా ఒక బోడి కేరింగ్ అని తెలిస్తే she can't bear రా, నా క్యూటీ తట్టుకోలేదురా అని మనసులో షరియు గురించి ఆలోచిస్తూ బాధగా అంటాడు. కబీర్ చిరాగ్గా రుద్ర వైపు చూసి, రే ఫీలింగ్స్ ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అసలు అని అంటాడు. నువ్వు చూపించే బోడి కేరింగ్ని చూసి నా క్యూటీ నీ పైన ఫీలింగ్స్ పెంచుకుంటుందిరా. ఆ రోజు అలానే మన ఇద్దరం బాల్కనీలో మాట్లాడే మాటలు విని బాధపడింది. మళ్ళీ నువ్వు ఇప్పుడే అదే పని చేస్తుంటే నీతో ఒంటరిగా మాట్లాడాలని అంటేనే నాకు ఇప్పటి నుంచి భయం పుట్టుకొస్తుందిరా కబీర్. మొన్నటి వరకైతే తనకి సంజాయిషి ఇస్తూ వచ్చాను, కానీ మళ్ళీ నువ్వు నా క్యూటీని బాధ పెడితే మాత్రం నేను నిన్ను వదలను Kabir. I will show you what is the Rudra Singhania అని కోపంతో అంటాడు రుద్ర. షర్యు నాపైన ఫీలింగ్స్ ఏంటి అని మనసులో అనుకుంటూ, రే రుద్ర don't think, అంత దూరం వెళ్ళి ఆలోచించకు, నువ్వు రాంగ్ అని నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని చెప్తూ వెళ్ళిపోతాడు కబీర్. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.